మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాయత్రి నగర్ శ్రీ గాయత్రి మాత ఆలయంలో జరిగిన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది.
మన మేడ్చల్లో పెద్ద ఎత్తున రామలింగేశ్వర స్వామి కళ్యాణోత్సవం పెద్ద ఎత్తున జరిగింది. దానికి నా చేతుల మీదుగా అదే మాదిరిగా భాస్కర్ యాదవ్, మా రాజమల్లారెడ్డి, మా సందీప్, అందరం, శైలేందర్ అందరం కలిసి పెద్ద ఎత్తున కళ్యాణం జరిపించినాం. భగవంతుని మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ రామలింగేశ్వర స్వామి పెద్ద ఎత్తున ఏది కోరుకున్నా అది ఇస్తాడు. అదే మాదిరి ఇక్కడ రంగనాయక టెంపుల్ కూడా స్వయంభూ 475 సంవత్సరాల కింద ఇక్కడ వెలిసిండు. ఆయనను కూడా దర్శనం చేసుకున్నాం. మేడ్చల్ అంతా కూడా గొప్ప నియోజకవర్గం కావాలని, తెలంగాణలో గొప్ప నియోజకవర్గం కావాలని కోరుకుంటున్నాం.